రంగారెడ్డి జిల్లా సదాశివపేటకు వచ్చారు ఎంపీ బీజేపీ సీనియర్ నేత ఈటల రాజేందర్ ఆయనకు ఘన స్వాగతం పలికారు బీజేపీ నేతలు ఈ కార్యక్రమంలో బీజేపీ నేత కొవ్వూరు సంగమేశ్వర్ పాల్గొన్నారు అనంతరం మీడియాతో మాట్లాడారు ఈటల రాజేందర్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని సూచించారు అదే పద్ధతిలో వరంగల్ ఖమ్మం నల్లగు లభిలాల్సిన టీచర్ అమెరిస్ అన్నట్టు కూడా ఎన్నికలు జరగబోతున్నాయి ఎన్నికలు దగ్గర పడుతున్న అడ్రస్ లేని ఫేక్ పేపర్లలో అడ్రస్ లేని ఫేక్ అకౌంట్లలో సోషల్ మీడియాలో అనేక రకాల విష చేసే ప్రయత్నం చేస్తాను నేను టీచర్లు కానీ గ్రాడ్యుయేట్స్ కానీ చాలా విద్యులు అన్ని విషయాల పట్ల సమగ్రమైన అవగాహన వాళ్ళు కాబట్టి ఇలాంటి కుట్రలు కుతంత్రాలు విష ప్రచారాలు ఫేక్ వార్తలని నమ్మవద్దని చెప్పి నేను ఎన్న విజ్ఞప్తి ఎప్పుడూ ఎప్పుడు కూడా భరించి కొట్లాడతాడు కుట్రదారులు గెలవలేని వాళ్ళు సత్తా లేని వాళ్ళు కళాక్షేత్రంలో పెట్టుబడి లేని వాళ్ళు మాత్రమే ఇట్లాంటి ఫేక్ న్యూస్ ఫ్రెండ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ గత నెల రోజుల భారతీయ జనతా పార్టీ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా అందిరెడ్డి గారు అదేవిధంగా టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా కొమరయ్య గారు ఈ ప్రాంతం అసలు నెల నెలపై రోజు నుంచి వెళ్ళి సరే సీరియస్గా తీసుకోవాలి మొత్తం పార్టీ యంత్రాంగం వద్ద మా పార్లమెంట్ సభ్యులు కావచ్చు మా శాసనసభ్యులు కావచ్చు మా జిల్లా అధ్యక్షులు కావచ్చు కే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పార్టీ మొత్తం వ్యవస్థ కావచ్చు అందరు సీరియస్గా ఇన్వాల్వ్ అయ్యి పనిచేస్తున్నారు సమన్వయంతో బ్రహ్మాండంగా ముందుకు పోతున్నప్పుడు ఓర్వలేక తక్కువ లేక ఎట్లానే చేసుకొని ఓడగొట్టాలని ప్రయత్నమే ఇవాళ డబ్బులు ఇచ్చి చికెట్ తెచ్చుకుంటారు కొత్త నాయకులకి మాట్లాడ ఇవన్నీ చేస్తూ ఉన్నారు నేను పట్టభద్రులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను మోడీ గారి నాయకత్వంలో నిరుద్యోగ యువతకి ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో నాలుగు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించి నిరుద్యోగ సమస్యకు పరిష్కరించుకోవాలని చూపడానికి జరుగుతున్నాను రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో కూడా ఇవాళ నడుస్తున్న ఇండస్ట్రీస్కి నడుస్తున్న వ్యాపారాలకి సపోర్ట్ చేయడమే కాకుండా కొత్తగా ఇండస్ట్రీస్ పెట్టుకునే వాళ్ళకు కొత్తగా వ్యాపారం చేసుకునే వాళ్ళకు రీసెర్చ్ చేసుకునే వాళ్ళకు స్టార్టప్లకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు కూడా పెద్ద ఎత్తున నిర్వహించి ప్రోత్సహిస్తున్న సందర్భం తెలుసు కాబట్టి ఇవాళ నిరుద్యోగ సమస్య పరిష్కారం కోసం కాంగ్రెస్ పార్టీ ఏమో మాటలు చెప్పింది అబద్ధవాడి ఇలా కాలం గడిపేస్తూ ఉంది భారతీయ జనతా పార్టీ కమిట్మెంట్ పనిచేస్తూ ఉంది అదేవిధంగా టీచర్ల విషయంలో త్రీ వన్ సెవెన్ జివోలో జరిగినటువంటి అక్రమాలు సవరిస్తా అని చెప్పింది ఇంతవరకు సవరించలేదు వాళ్ళకు వెంటనే డిఎల్ చెల్లిస్తా అని చెప్పినప్పుడు ఇవాళ మూడు బై ఐదు డీఏలు పెండింగ్ అవుతుంది ఇంతవరకు ఒక డిఏ పేమెంట్ చేయలేదు అదేవిధంగా రిటైర్డ్ అవుతున్నటువంటి ఉద్యోగులకి రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతున్నాయో బెనిఫిట్స్ కూడా గత పద్నాలుగు పదిహేనుగా రావ రాని పరిస్థితి ఇవాళ చివరికి రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులకు రావడం వాళ్ళ బెనిఫిట్స్ ఏవైతుందో గవి రావాలంటే కూడా లంచానికి దాప్రానికి పరిచింది ఇక వాళ్ళకి ఎంత కార్డ్ అయితే చెంతనే లేదు అక్కడ అందుకనే టీచర్లుగా ఉద్యోగులుగా నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అరచేతిలో వైకుంఠం చూపించి ఎట్లా మోసం చేసిందో మనం చూసింది మోసం చేసిన పార్టీ పోటీ చేస్తలేదు కాబట్టి ఇవాళ వీటి మీద ఫైట్ చేయగలిగేటువంటి వాటి మీద పోరాడించేటువంటి స్ఫూర్తిని భారతీయ జనతా పార్టీ వాళ్ళని చెప్పి కోరుతాను ఇప్పటికే అన్ని సమస్యలు డీఏలు డీఏల విషయంలో టీఆర్సి విషయంలో వన్ సెవెన్ విషయంలో ఇప్పటికీ కొట్లాడుతున్న పార్టీ భారతీయ జనతా పార్టీ కాబట్టి దయచేసి ఇవాళ పట్టబద్ధులు పట్టభద్రులు అదేవిధంగా టీచర్లు భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేసేటువంటి అంజిరెడ్డి గారికి అదే అదేవిధంగా మల్క కొమరయ్య గారికి ఇవాళ అటువైపు ఉన్నటువంటి మా సరత విడిగానికి కల్పించాలని చెప్పి నేను విలంబంగా డిజెప్ట్ చేస్తున్నాను ఇవాళ మేధావులారా టీచర్లు నిజం యువత ఒకరికి నాలుగుసార్లు తప్పించుకొని ఆలోచించుకొని ఇప్పుడున్నటువంటి మీ సర్కార్ మీరు హక్కు సంబట్టుకునే తప్ప సమస్య పలికి అదే కావచ్చు పోరాటం చేసే మీ బంధువు మీ సమస్యల కోసం ఎండగా ఉండేటువంటి భారతీయ జనతా పార్టీ అక్కడికి నేను విలంబంగా డిజెప్ట్ చేస్తాను